రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్ని. మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, మా ఊరైతే నాటు వేసి అయితే పదిహేను రోజులు అయితే పూర్తయిందనమాట. అయితే ప్రజెంట్ అయితే మనకు ఉన్న మబ్బులతోటి కూడిన వాతావరణం వల్ల ఇప్పుడు మనకు వరిలోనైతే ఆకు చుట్టు పురుగు అలాగే మొగి పురుగు అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మనం ఈ పదిహేను రోజుల వ్యవధిలో కనుక ఒక స్ప్రే చేస్తే మాత్రం మనకు ఏదైతే ఈ మొగి పురుగు ద్వారా మనకు ఆకుల మీద గుడ్లు కానీ అలాగే ఇంకేదైనా చిన్న చిన్న పురుగులు లార్వాలకు సంబంధించినవి ఉన్నా కానీ పూర్తిగా చంపివేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని మా ఊరిలోనైతే నేనైతే మొదటి స్ప్రే చేయడానికి అయితే వచ్చానన్నమాట. అయితే మొదటి స్ప్రేలో అయితే నేనైతే మంచి తక్కువ ధరలోనైతే మంచి మందులను అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మీరు వీడియోని అయితే పూర్తిగా చూడండి, మీకైతే నేను ఎలాంటి మందులను స్ప్రే చేసింది అన్నది అయితే పూర్తి వివరాలు అయితే ఉంటాయన్నమాట. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేనైతే సన్న రకాన్ని ఎంచుకోవడం వల్ల ముఖ్యంగానైతే ఈ మబ్బులతో కూడిన వాతావరణం ఉండడం వల్ల నేనైతే మొదటి స్ప్రే అయితే చేయడానికి అయితే వచ్చానమాట. ఈ మొదటి స్ప్రే అనేది మనకైతే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పదిహేను రోజులు పూర్తి చేసుకుంది కాబట్టి పిలక అనేది స్టార్ట్ అవుతుంది. అయితే వచ్చే ప్రతి పిలక కూడా మనకు మంచిగా ఉండడానికి, మొగిలో చనిపోకుండా ఉండడానికి మనం ఈ స్ప్రే కనుక చేస్తే మాత్రం వచ్చిన పిలక వచ్చినట్లు మరిన్ని పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకనే అయితే ముఖ్యంగా నేనైతే ఈ స్ప్రేలోనైతే ఫంగిసైడ్ అలాగే ఇన్సెక్టిసైడ్ అలాగే గ్రోతింగ్ రావడానికి నేనైతే మంచి మందులతో అయితే మా వరి పైరుకి అయితే నేనైతే పిచికారీ చేయడానికి వచ్చాను అనమాట. మొదటగా నేనైతే స్ప్రే చేస్తున్నటువంటి పురుగు మందు వచ్చేసి టాటా ప్రోడక్ట్ అనమాట, కొరాండా. ఇది మనకైతే వరిలోనైతే మొగి పురుగునైతే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడైతే మంచిగా కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనకు ఏంటంటే దీనిలోనైతే ముఖ్యంగానైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఒకటి chlorpyrifos fifty percent plus cypermethrin five percentage అనే ఈసీ కెమి ఈసీ రూపంలో ఉన్నటువంటి కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. మనకైతే దాదాపుగానైతే ఇదైతే చాలా వరకు అయితే తక్కువ ధరలోనే ఉంటుంది. ఇదైతే మనకు దాదాపుగా అయితే లీటర్ ఒక వెయ్యి రూపాయల వెయ్యి రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. అయితే దీని పనితనం అయితే మంచిగా ఉంటుంది. అయితే మనం దీన్ని స్ప్రే చేసుకోవాల్సినటువంటి మోతాదు చూసినట్లయితే మనం అయితే లీటర్కి టూ ఎంఎల్ అయితే కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే వరి అయితే పదిహేను రోజులే అవుతుంది కాబట్టి నాటు వేసి మనం అయితే లీటర్కు వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసుకున్నా లేదా వన్ ఎంఎల్ వేసుకున్నా సరిపోతుంది. నాకు తెలిసి అయితే వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే మంచిగా వర్క్ చేస్తుంది అనమాట. అయితే ఇది మనకు మొగి పురుగుని కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకి ఇప్పుడు దోమ ఉన్నా కానీ ఏదైనా దోమ ఉంటే మాత్రం ఖచ్చితంగా పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మొగి పురుగు పెట్టినటువంటి గుడ్లు, లార్వాలు ఇంకా ఇతరత్ర ఏవైనా ఉన్నా కానీ చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఏదైతే రెక్కల పురుగు మనకు తిరుగుతాయో ఆ రెక్కల పురుగుని కూడా ఇది పడిన వెంటనే చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఆకు చుట్టూ పురుగు కూడా కంట్రోల్ కావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఇదైతే మనకైతే మంచిగా వర్క్ చేస్తుంది. అంటే ఇదే ఈ కెమికలే ఇప్పుడు మనం ఈ కొరండానే కాకుండా మనం ఏదైతే ఉందో ఇది క్లోరోపైరిపాస్ ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ సైపర్మెథ్రిన్ ఈ కెమికల్ మనం ఏ ప్రొడక్ట్ తీసుకున్నా కానీ మనకైతే ఈ స్టేజ్లో అయితే పదిహేను రోజుల స్టేజ్లో కనుక మనం స్ప్రే చేసినట్లయితే మనకైతే మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా మనం ఈ పదిహేను రోజులు కనుక మనం స్ప్రే చేసినట్లయితే నెక్స్ట్ ఏదైతే మనం ఇంకా మొగి పురుగుని పూర్తిగా తగ్గించకపోయినా కానీ కనీసం ఒక ఎయిటీ పర్సెంట్ అయితే తగ్గించడానికి అయితే అవకాశం ఉంది ఖచ్చితంగా. నెక్స్ట్ మరొక స్ప్రే కనుక మళ్ళీ మనం ఒక పదిహేను రోజుల వ్యవధిలో మళ్ళీ ఒక స్ప్రే చేస్తే మాత్రం పూర్తిగా మన వరి పైరులోనైతే ఎలాంటి మొగి పురుగు కానీ ఆకు చుట్టు పురుగు కానీ ఉండదు. నేను లాస్ట్ ఇయర్ అయితే ఈ విధంగానే స్ప్రే చేసిన, నాకైతే మంచి దిగుబడి వచ్చిందనమాట. లాస్ట్ ఇయర్ ఈ విధంగానే స్ప్రే చేయడం వల్ల నాకైతే ఒక ఎకరాకైతే ముప్పై ఆరు క్వింటాల దిగుబడి అయితే వచ్చిందనమాట. ఫ్రెండ్స్, దీని కాంబినేషన్గా నెక్స్ట్ నేనైతే ఇండోఫిల్ వారి స్ప్రింట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇండోఫిల్ వారి స్ప్రింట్ తీసుకురావడం జరిగింది. దీని ముఖ్యంగా ఏంటంటే ఇదైతే కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ ఫంగిసైడ్గా వర్క్ చేస్తుంది అనమాట. మనకు వరిలోనైతే దీన్ని స్ప్రే చేయడం వల్ల ముఖ్యంగానైతే మనమైతే ఇది లీఫ్స్ వాటిని అలాగే మనకు ఏదైతే ఉందో మనం ఫస్ట్ ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఏదైతే తెగుళ్ళు ఉన్నాయో ఆ తెగుళ్ళను కూడా పూర్తిగా కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ముఖ్యంగానైతే అగ్గి తెగుల్ని, అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇది మనకు ఇది పాము పొడ తెగులు వచ్చినా కానీ అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కదా, ఇప్పుడు దాదాపుగా వరి నాటు అయితే మనకైతే పదిహేను రోజులే అవుతుంది. కాబట్టి ఈ పదిహేను రోజుల స్టేజ్లో ఈ కనుక మనం ఫంగిసైడ్ కనుక ఇది స్ప్రింట్ కనుక మనం స్ప్రే చేస్తే మాత్రం మంచిగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంది. దీంట్లోనైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. Carbendazim twenty five percent plus mancozeb fifty percent అయితే ఉండడం జరుగుతుంది అనమాట. స్టార్టింగ్ స్టేజ్లో మనకైతే అద్భుతంగా పనిచేసే మందు అండ్ కార్బెండైజం ప్లస్ మాంకోజెబ్ అయితే అద్భుతంగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఇది సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్గా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే మనకు ఆకుల ఆకుల మీద పడిన అప్పుడే మొక్క అంతా వ్యాపించడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే కాంటాక్ట్ మనం ఏదైతే ఉందో మనం ఒకవేళ అగ్గి తెగులు కనుక వస్తే ఆ మచ్చల మీద పడినా కానీ కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది రెండు తీర్లుగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని దీని అయితే కాంబినేషన్గా నేనైతే తీసుకురావడం జరిగింది. దీన్ని ఒక డోసేజ్ చూసినట్లయితే టూ గ్రామ్స్ని లీటర్ లీటర్ నీటికి కల్పించి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకైతే మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం ఇంతకుముందు చెప్పుకున్న ఈ మనకు ఇది క్లోరోఫైరిపాస్ కూడా మనకు సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్గా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకనే ఈ రెండు రెండు తీర్ల అంటే ఇది దీనిలో రెండు రకాల కెమికల్స్ ఉన్నాయి, దీనిలో రెండు రకాల కెమికల్స్ ఉన్నాయి. ఇది కాంటాక్ట్ అండ్ ఇది కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ ఇన్సెక్ట్గా వర్క్ చేస్తుంది, ఇది కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ ఫంగిసైడ్గా వర్క్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ వీటికి వీటికి కాంబినేషన్గా ఇప్పుడు మనకు మంచి గ్రోతింగ్ వచ్చే టైం అనమాట. ఇప్పుడు వరిలో మంచి గ్రోతింగ్ రావడానికి వచ్చే టైం అనమాట. ఈ స్టేజ్లో కనుక ఇంకా మనం కొద్దిగా బూస్టప్ ఇస్తే మాత్రం వరి పైరుకి అయితే మంచి పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే ముఖ్యంగా దీని అయితే నానో గోల్డ్ ఇది నేను లాస్ట్ ఇయర్ అయితే స్ప్రే చేసిన, నాకైతే మంచి రిజల్ట్స్ అయితే వచ్చినాయి. స్టార్టింగ్ స్టేజ్లో స్ప్రే చేసిన, అలాగే నెక్స్ట్ ఏంటంటే ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలో కూడా ఒక స్ప్రే చేసిన అనమాట. ఇదైతే మనకైతే తక్కువ ధరలో మంచిగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. దీన్ని అయితే నేనైతే ఈ ఆర్డర్ చేసి అయితే తెప్పించుకోవడం జరిగిందనమాట. ఇదైతే నాకైతే మంచి వర్క్ చేసింది. లాస్ట్ ఇయర్ అయితే దీన్ని స్ప్రే చేయడం ద్వారా నేనైతే మళ్ళీ ఒక టూ లీటర్స్ అయితే తెప్పించిన అనమాట. లాస్ట్ ఇయర్ దీన్ని అయితే నేను స్ప్రే చేసిన, స్ప్రే చేయడం వల్ల నాకైతే మంచి రిజల్ట్స్ అయితే వచ్చినాయి. అందుకని మళ్ళీ ఈసారి అయితే ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా వరిలోనైతే మనకైతే గ్రోతింగ్ వచ్చే టైం ఏదైతే మనకు ఇప్పుడు ప్రజెంట్ వస్తున్నటువంటి ఏదైతే అంటే పదిహేను రోజుల నుంచి పిలకలు మొదలవుతాయి కాబట్టి మనం ఈ స్టేజ్లో కనుక ఇంకా మంచి పిలకలు రావడానికి ఈ స్టేజ్లో మనం ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్, ప్లాంట్ గ్రోత్కి సంబంధించినటువంటి మనం ఏదైనా మనం కెమికల్ స్ప్రే చేసినట్లయితే ఇంకా ఎక్కువ పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. దీని పని దీని పనితనం ముఖ్యంగా నానో గోల్డ్ యొక్క పనితనం ముఖ్యంగా ఏంటంటే వరిలోనైతే పిలకలు రావడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉపయోగపడుతుంది. అంటే గ్రోతింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. లేక ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకు ఏదైనా పసుపు కలర్లో ఉన్నా కానీ ఆ పసుపు కలర్ నుంచి వెళ్ళి మనకు పూర్తిగా ఆకుపచ్చ కలర్లోకి అయితే రాక రావడానికి అయితే దోహదం చేస్తుంది అనమాట. నెక్స్ట్ ముఖ్యంగా ఏంటంటే మొక్క యొక్క హెల్త్ని అయితే ఇదైతే కంట్రోల్ చేస్తుంది. ఒకవేళ మనకు ఏదైనా ఇప్పుడు మబ్బులతో కూడిన వాతావరణం ఉంది కదా, దీని నుంచి వెళ్ళి మొక్కనైతే కంట్రోల్ చేయడానికి అయితే నెంబర్ అంటే మనం ఇచ్చినటువంటి దీంట్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అయితే అలాంటివి ఉన్నాయన్నమాట. దీంట్లో అయితే నెంబర్ వన్గా వర్క్ చేయడానికి అయితే మంచి పోషకాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు అన్నమాట. ఇది ముఖ్యంగా అయితే ఏంటంటే గ్రోత్ రావడానికి, అలాగే మొక్క యొక్క వరి మొక్క యొక్క ఆరోగ్యాన్ని పెంచుతుంది, అలాగే వేర్లు అయితే మంచిగా గ్రోత్ రావడానికి అయితే అవకాశం చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇది దీన్ని స్ప్రే చేయడం ద్వారా ముఖ్యంగా మొక్క మొక్క అన్ని తీర్లుగా మనం పోషకాలను అందించడం ద్వారా మంచి గ్రోతింగ్ ఉంటుంది. అలాగే పిలకలు అయితే ఎక్కువ రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని నేనైతే దీన్ని తీసుకురావడం జరిగింది అనమాట. ఇక ఒకే విధంగా ఇప్పుడు వాతావరణ పరిస్థితులు అనేవి లేవు కాబట్టి మనకు అనుకూలంగా లేవు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నదని మబ్బులతో కూడిన వాతావరణం ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే మొక్క అనేది పోషకాలు అనేది తీసుకునే స్టేజ్లో ఉండదు. కాబట్టి మనం న్యూట్రియంట్స్ కనుక కలిపి మనం స్ప్రే చేసినట్లయితే మంచి గ్రోతింగ్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఈ ఇన్సెక్టిసైడ్, అలాగే ఇది ఫంగిసైడ్, ఇది ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్గా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ధనుకా వాళ్ళది వెట్ సీడ్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. ఇది హాఫ్ లీటరు. నెక్స్ట్ ఎందుకంటే మనం నెక్స్ట్ స్ప్రేలో కూడా ఉపయోగపడుతుంది, ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి స్ప్రింట్ కాస్ట్ వచ్చేసి నాకైతే కేజీ వెయ్యి ఎనభై రూపాయలు అయితే పడింది. ఇది half litre. Half litre cost మనకు వచ్చేసి ధనుక వెట్ సీడ్ యొక్క హాఫ్ లీటర్ కాస్ట్ వచ్చేసి మనకైతే దాదాపుగా ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు పడింది. నాకు కొంచెం ఐడియా లేదు, తీసుకొచ్చినా కానీ గుర్తుకు లేదు. దాదాపు అయితే ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉండొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లాస్ట్ ఇయర్ నేనైతే ఈ క్రాప్ మ్యాక్స్ లాస్ట్ ఇయర్ కొద్దిగా స్ప్రే చేసిన అనమాట. ఇది ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ నుంచి వెళ్ళి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది, కొద్దిగా మిగిలిపోయింది. దీన్ని కూడా కలిపి స్ప్రే చేద్దాం. నెక్స్ట్ ఏంటంటే మనకు ఇది నానో గోల్డ్ అనేది పూర్ అంటే ఒక ఎకరానికి అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నుంచి వెళ్ళి మనం లీటర్ వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వరి లేత దశలో ఉంది కాబట్టి నేనైతే ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే స్ప్రే చేస్తున్నాను నానో గోల్డ్. అంటే ఇది మనకైతే ఒక నాలుగు ఎకరాలకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రాప్ మ్యాక్స్ కూడా మనకైతే ఒక దాదాపు ఒక రెండు ఎకరాల వరకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అందుకే నేనైతే దీని అయితే తీసుకురావడం జరిగింది అనమాట. నెక్స్ట్ ఈ విధంగా నేనైతే ఈ స్ప్రేలో అయితే ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే మనం బలమైన స్ప్రే చేయడం వల్ల మనకైతే వరిలోనైతే ఈ మొగి పురుగు ఉధృతి నుంచి వెళ్ళి అలాగే ఆకు చుట్టూ పురుగు నుంచి వెళ్ళి ఇప్పుడు నెక్స్ట్ అలాగే ఏంటంటే దోమ కూడా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకనైతే పూర్తిగా ఈ ఇన్సెక్టిసైడ్ అయితే స్ప్రే చేయడం ద్వారా నేనైతే కంట్రోల్ చేస్తామంటే క్లోరోఫైరిఫాస్ అనేది ఖచ్చితంగా మొగి పురుగుని ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నటువంటి మొగి పురుగుని అయితే వంద శాతం అయితే కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఆకు చుట్టూ పురుగు నియంత్రణ చేస్తున్నాం. అందుకని నేనైతే ఫస్ట్ స్ప్రేనే బలమైన స్ప్రే చేయాలి, మనం ఫస్ట్ స్ప్రేనే మంచి స్ప్రే చేయాలి, గుడ్ రిజల్ట్స్ రావాలి మనకు. అందుకని నేనైతే ఇవైతే తీసుకురావడం జరిగిందనమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ స్ప్రే చే ఈ స్ప్రే చేయడం ద్వారా వరిలో అయితే ఖచ్చితంగా మనకు దిగుబడి అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే మనం పిలకలు అనేది ఇది స్ప్రే చేసిన తర్వాతకి ఒక వారం రోజుల తర్వాతకి మనకు రిజల్ట్ చూస్తే మాత్రం, నేనైతే లాస్ట్ ఇయర్ చూసిన నాకైతే బ్రహ్మాండమైన రిజల్ట్స్ వచ్చినాయి. ఎందుకంటే ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడ్ మనం గ్రోత్ ప్రమోటర్స్ ఉంది. మీరు ఏదైనా కానీ ఇదే కాంబినేషన్లో కనుక మనం స్ప్రే చేస్తే మాత్రం ఖచ్చితంగా మనకైతే పిలకలు అయితే మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో మనం అయితే మొగ్గు పురుగుని కంట్రోల్ చేస్తున్నాం, అలాగే ఆకు చుట్టు పురుగుని కంట్రోల్ చేస్తున్నాం. కాబట్టి వరి మొక్క అనేది మనం నెక్స్ట్ ఏంటంటే గ్రోతింగ్ కూడా సంబంధించి ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ ఫంగిసైడ్ బారిన పడకుండా ఫంగిసైడ్ని కూడా ఇచ్చేస్తున్నాం. కాబట్టి ఈ మూడు కాంబినేషన్లో కనుక మనం స్ప్రే చేస్తే మాత్రం బ్రహ్మాండమైన రిజల్ట్స్ అయితే మనకైతే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. పిలకలు కూడా అధికంగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. నేను ఈ స్ప్రే చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత నేనైతే ఒక వీడియో చేస్తాను, ఆ వీడియో చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు స్ప్రే చేయక ముందుకు మీకు ఒక వీడియో చూపిస్తాను. నెక్స్ట్ మరలా స్ప్రే చేసిన ఒక వారం తర్వాతకి ఒక వీడియో కూడా చూపిస్తాను మీకు, ఒక షార్ట్ వీడియో చేస్తాను. ఆ వీడియో చూడండి, మీకే పూర్తిగా అర్థమవుతుంది అనమాట. అందుకని స్టార్టింగ్ స్టేజ్లోనే మనం అయితే ఈ ఏదైనా పదిహేను రోజులకైతే మనం పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల మధ్య కనుక మనం ఒక బలమైన స్ప్రే చేస్తే మాత్రం ఇది ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడ్, ఈ గ్రోత్ ప్రమోటర్స్ ఇచ్చేస్తే మాత్రం వరిలోనైతే మనకైతే మంచి పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకనే నేనైతే ఈ స్ప్రే చేద్దామని అయితే ఈ రోజు అయితే రావడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. మీకు ఏదైనా డౌట్స్లో అయితే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే మీకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మాత్రం మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీరు ఏ విధమైన తెగులు మందుల్ని అలాగే పురుగు మందులని గ్రోత్ ప్రమోటర్స్ని కలిపి స్ప్రే చేస్తున్నారు దాని గురించి కూడా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే మీ వరి పైరు అనేది ఎన్ని రోజుల దశలో ఉంది, ఇంకా నాట్లు వేశారా వేయలేదా అనేది కూడా నాకైతే కామెంట్ చేసి అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మా పదిహేను రోజుల వరి పైరు అనమాట. ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, అంటే పిలకలు రావడానికి అయితే పదిహేను రోజులు అవుతుంది కాబట్టి పిలకలు అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట. ఇప్పుడు మీరైతే చూడొచ్చు, అంటే ప్రతి మొక్క కూడా పచ్చదనంతో ఉంది అనమాట. అందుకని నేనైతే ఈ స్ప్రే చేయడం ద్వారా ఏంటంటే మనకైతే మంచిగా ఎక్కువ పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని ఇప్పుడు వచ్చినటువంటి మొగ్గి పురుగుని ఖచ్చితంగా నియంత్రణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఆకు చుట్టు పురుగుని కూడా ఇప్పుడైతే మనం నియంత్రణ చేయాలి. లేకపోతే ఏంటంటే మొగ్గి పురుగు, ఆకు చుట్టు పురుగు అయితే ఈ పదిహేను రోజుల వ్యవధిలో మనం కంట్రోల్ చేయకపోతే మాత్రం పూర్తిగా వరి పైరు మీద పడేసి మనకైతే గుడ్లు ఈ లార్వాల ద్వారా మనకి ఏమవుతుంటే వరి పైరు అయితే డ్యామేజ్ కావడానికి అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే మొదటి స్ప్రే చేయడానికి అయితే వచ్చానన్నమాట. ఫ్రెండ్స్ చూడొచ్చు, మొక్క అయితే చాలా ఆరోగ్యంగానే ఉంది. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు తెగు మందుని పురుగు మందుని కలిపి స్ప్రే చేయడం, అలాగే నెక్స్ట్ ఏంటంటే గ్రోత్ ప్రమోటర్ని కలిపి స్ప్రే చేయడం ద్వారా మనకైతే కనిపిస్తున్న ప్రతి మొక్క కూడా బలంగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ తెగులు మందు స్ప్రే చేయడం ద్వారా మనకైతే తెగుళ్ళ నుండి పూర్తిగా మొక్కనైతే రక్షించడానికి అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే మనకు చలితో కూడిన వాతావరణం ఉంది కాబట్టి మనమైతే ఈ ఫంగిసైడ్స్ ద్వారా మనకైతే మొక్కనైతే ఆరోగ్యంగా చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకైతే చూడొచ్చు, మా ఊరిలోనైతే ప్రస్తుతం అయితే మనకు అగ్గి తెగులు అయితే లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం పదిహేను రోజులు అవుతుంది కాబట్టి ముందుగా మనం స్ప్రే చేయడం ద్వారా మనం పూర్తిగా తెగుళ్ళను అయితే నియంత్రణ చేసేయాలన్న ఉద్దేశంతో నేనైతే ఈ తెగులు మందుని అలాగే ఈ పురుగు మందుని కలిపి స్ప్రే చేయడం ద్వారా మొగ్గి పురుగుని అయితే నియంత్రణ చేయడానికి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇది మా పదిహేను రోజుల వరి పైరు అనమాట. ఇప్పుడే మంచి గ్రోతింగ్గా రావడానికి అయితే సిద్ధంగా ఉందన్నమాట.
ఇది ఈ వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.